క్వశ్చన్ నెంబర్ వన్, మానవుని చెవి ఎముకల మొత్తం సంఖ్య ఎంత? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ రెండు, ఆప్షన్ టూ ఎనిమిది, ఆప్షన్ త్రీ ఆరు, ఆప్షన్ ఫోర్ నాలుగు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ ఆరు. ఇవి మానవుని రెండు చెవుల మొత్తం ఎముకల సంఖ్య ఆరు. ఒక్కో చెవిలో మూడు చొప్పున రెండు చెవులలో ఆరు ఎముకలు ఉంటాయి. ఇవి మధ్య చెవిలో ఉంటాయి. వాటి పేరు వచ్చేసి దాగలి, కూటకము, కర్ణాంతరాస్థి, ఇంకస్, మాలియస్, స్టేప్స్ అంటారు. ఇవి మధ్య చెవిలో ఉంటాయి. అతి చిన్న ఎముక వచ్చేసి స్టేప్స్, కర్ణాంతరాస్థి అంటాము. క్వశ్చన్ నెంబర్ టూ, చర్మం యొక్క రంగుకు ఏది కారణం? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ లింఫోసైట్లు, ఆప్షన్ టూ మోనోసైట్లు, ఆప్షన్ త్రీ ల్యూకోసైట్లు, ఆప్షన్ ఫోర్ మెలానోసైట్లు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ మెలానోసైట్లు. లింఫోసైట్లు, మోనోసైట్లు, ల్యూకోసైట్లు ఇవి తెల్ల రక్త కణాలు. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ మెలానోసైట్లు. చర్మానికి దాని మీద ఉండే రోమాలకు మెలానిన్ అనే వర్ణక పదార్థం రంగునిస్తుంది. మెలానిన్ వర్ణకం లేని వారు తెల్లగా ఉంటారు. వీరిని ఆల్బినోలు అంటారు. క్వశ్చన్ నెంబర్ త్రీ, మానవ శరీరంలో అతిపెద్ద అంగము? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ మెదడు, ఆప్షన్ టూ గుండె, ఆప్షన్ త్రీ చర్మం, ఆప్షన్ ఫోర్ వెన్నెముక. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ చర్మము. క్వశ్చన్ నెంబర్ ఫోర్, కంటిలో ఏ కణాలు రంగుల వ్యత్యాసం గుర్తించగలవు? Option one rods, option two cones, option three cornea, option four కటకము. Option one వచ్చేసి రాడ్స్, వీటిని దండాలంటారు. ఇవి వెలుతురులో బాగా పనిచేస్తాయి, రంగులను గుర్తించలేవు. ఆప్షన్ టూ వచ్చేసి కోన్స్, వీటిని శంకువులు అంటారు. ఇవి రంగుల వ్యత్యాసమును గుర్తిస్తాయి. ఆప్షన్ త్రీ వచ్చేసి కార్నియా, శుక్లపటలము, ఇది కంటి యొక్క ముందు భాగము. ఆప్షన్ ఫోర్ వచ్చేసి కటకము, ఇది దృష్టిని కేంద్రీకరించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ కోన్స్, శంకువులు.
మయోపియా దేనికి సంబంధించినది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ చెవులు, ఆప్షన్ టూ కళ్ళు, ఆప్షన్ త్రీ ఊపిరితిత్తులు, ఆప్షన్ ఫోర్ ఏవి కావు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ కళ్ళు.
క్వశ్చన్ నెంబర్ సిక్స్, నేరస్తులను పట్టుకొనడానికి కుక్కలను ప్రయోగిస్తారు ఎందుకు? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ తీక్షణ దృష్టి, ఆప్షన్ టూ వినికిడి శక్తి, ఆప్షన్ త్రీ దొంగలను వేగంగా పట్టుకునే సామర్థ్యం, ఆప్షన్ ఫోర్ వాటి ఘ్రాణ సామర్థ్యం మానవుల కన్నా నలభై రెట్లు ఎక్కువ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ వాటి ఘ్రాణ సామర్థ్యం మానవుల కన్నా నలభై రెట్లు ఎక్కువ. క్వశ్చన్ నెంబర్ సెవెన్, చర్మం యొక్క బయటి పొరను ఇలా పిలుస్తారు. ఆప్షన్స్ వచ్చేసి option one dermis, option two epidermis, option three ectoderm, option four endoderm. Correct answer వచ్చేసి ఆప్షన్ టూ ఎపిడెర్మిస్.
క్వశ్చన్ నెంబర్ ఎయిట్, క్రింది వానిలో చర్మ వ్యాధి. ఆప్షన్స్ వచ్చేసి option one pellagra, option two anaemia, option three bronchitis, option four osteomalacia. Correct answer వచ్చేసి option one pellagra. Question number nine, కన్నీటిని స్రవించే గ్రంథులు. ఆప్షన్స్ వచ్చేసి option one thyroid, option two pituitary, option three parotid, option four lacrimal. Correct answer వచ్చేసి option four lacrimal. Question number ten, కంటిని దానం చేసే వారి నుండి ఏ భాగాన్ని గ్రహీతకు ఉపయోగిస్తారు? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ కటకం, option two cornea, option three retina, option four కూటకం. Correct answer వచ్చేసి option two cornea. Question number eleven, కెమెరాలో ఉండే ఏ భాగం మానవ నేత్రపటలం లేదా రెటీనా లాగా పనిచేస్తుంది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ కటకం, option two film, option three flash, option four diaphragm. Correct answer వచ్చేసి option two film. Question number twelve, హ్రస్వదృష్టితో బాధపడే వ్యక్తి ఎక్కడి వస్తువులను చూడలేడు? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ తక్కువ దూరంలోని వస్తువులు, ఆప్షన్ టూ చాలా దూరంలోని వస్తువులు, ఆప్షన్ త్రీ ఏ దూరంలో ఉన్నా, ఆప్షన్ ఫోర్ కంటికి దగ్గరగా ఉన్నా. తెలిసిన వాళ్ళు ఈ ప్రశ్నకు సమాధానాన్ని కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు కామెంట్ బాక్స్లో చూడండి. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫాలో అవుతున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.